కొణిదెల పవన్ కల్యాణ్ అనే నేను. మంత్రిగా Pawan Kalyan ప్రమాణం. చిరంజీవి కాళ్లు మొక్కిన పవన్. ఏపీ ప్రభుత్వ మంత్రిగా Pawan Kalyan బుధవారం ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం ప్రధాని మోడీ, కేంద్ర హోం మంత్రి అమిత్ షా, గవర్నర్ తదితరులకు ఆయన నమస్కరించారు. తర్వాత నేరుగా తన అన్న మెగాస్టార్ చిరంజీవి వద్దకు వెళ్లి ఆయన కాళ్లకు నమస్కరించారు. ఆ సమయంలో చిరంజీవి భావోద్వేగానికి గురయ్యారు. తన తమ్ముడు పవన్ను హత్తుకుని శుభాకాంక్షలు తెలిపారు. ఈ వీడియో మెగా అభిమానులను ఆకట్టుకుంటోంది. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.